హాయ్ అండి, మిడిల్ క్లాస్ బ్రెడ్ శాండ్విచ్ చాలా టేస్టీగా, హెల్తీగా, పిల్లలకు, పెద్దలకు, ముసలోళ్ళకు అందరికీ నచ్చేలాగా బ్రెడ్ తోటి ఈజీగా, క్రిస్పీగా, టేస్టీగా. చూడ్డానికి చూసారా ఎంత అద్భుతంగా ఉందో? నాకు మాత్రం నోట్లో ఊరిలు వచ్చేస్తున్నాయి. చూద్దాం రండి. బ్రెడ్ స్లైసెస్ని ఇలా పరుచుకొని టమాటో కెచప్ని ఇలా రాసుకోవాలి మొత్తము. మన దగ్గర చీజ్ ఉంటే చీజ్ కూడా రాసుకోవచ్చు. చీజ్ కానీ బటర్ కానీ ఏదైనా సరే రాసుకొని మంచిగా ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోండి. టమాటో, క్యాప్సికమ్, ఉల్లిగడ్డ, క్యారెట్, ఇంకా మీ క్రియేటివిటీని బట్టి పుదీనా, కొత్తిమీర ఏది ఉంటుంది కూరగాయలు, పిల్లలు ఏది తినాలనుకుంటే అది ఇందులో తోసేయచ్చు. నేను మాత్రము ఇంట్లో ఉన్న వాటితోనే స్పైసీగా, చాలా ఈజీగా, టేస్టీగా ఏది ఉంటే దాంతోనే అడ్జస్ట్ అయ్యి చేస్తాను. బటర్ కానీ, నెయ్యి కానీ, వెన్న కానీ ఇలా వేసుకుంటే చాలా స్మెల్ ఎంత సూపర్ వస్తుంది అంటే ఏం చేస్తున్నావు అని అడుగుతారు అందరు వచ్చి, అంత బాగుంటుంది. నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిన పుదీనా చట్నీ ఉంటే దాన్ని బ్రెడ్ స్లైసెస్కి అప్లై చేసుకొని టమాటా ముక్కలు రౌండ్గా కొద్దామనుకున్నా అలా చిన్న చిన్న ముక్కలు అవన్నీ వేసేసి, ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు ఇవే ఉంటే ఇవే వేసిన. మీరు క్యాప్సికము, క్యారెట్, కొత్తిమీర మీ క్రియేటివిటీ బట్టి అన్ని తోసేయండి కూరగాయలు. క్యాప్సికమ్ ఏది ఉంటే అది, క్యాప్సికమ్ ఉల్లిగడ్డ వేయాలంటే కొంచెం బటర్లో వేయించినట్టు చేసి వేసుకుంటే తొందరగా కుక్ అవుతాయి. చీజ్ కూడా పైనుంచి వేసుకుంటే చాలా బాగుంటుంది. బయట ఉన్న వాటికంటే టేస్ట్గా ఉంటుంది. అసలు బయట చేసే వాటికంటే ఇవే బాగున్నాయి అంటారు. మష్రూమ్స్ కూడా మనం వేసుకోవచ్చు. ఇట్లా ఓ దానిపైన ఒకటి బ్రెడ్ స్లైసెస్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీన్ని మంచి షేప్లో కట్ చేసుకోవాలి. మంచి షేప్ అంటే ఇట్లా ట్రయాంగిల్ షేప్లోనే కట్ చేసుకోవచ్చు. అది కట్ చేయడానికి మాత్రం చాలా ఇబ్బంది అయింది. మీరు కట్టరు, పిజ్జా కట్టర్ ఉంటే దాంతో ఈజీగా కట్ చేసుకోవచ్చు. చూడడానికి మాత్రం ఇలా ఉంది, చాలా టేస్టీ ఉంది. మా పిల్లలకి బాగా నచ్చింది. Thank you for watching.